Friends, welcome to Delta News. మండల కేంద్రం కొల్లిపరలోని సింపారెడ్డిపాలెంలో శనివారం తెల్లవారుజామున ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాద ఘటనలో మహిళ సర్వం కోల్పోయింది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోను లైక్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి. స్థానికులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. సింపారెడ్డిపాలెంలోని జగనన్న కాలనీలో నివాసం ఉంటున్న బొంతు సీతమ్మ ఇంటిలోని సామాన్లు ఈ ప్రమాద ఘటనలో పూర్తిగా కాలి బూడిదయ్యాయి. కాలనీలోని వెల్నెస్ సెంటర్ పక్కన ఉన్న స్థలంలో సీతమ్మ రేకులతో ఇల్లు ఏర్పాటు చేసుకొని నివాసం ఉంటుంది. అయితే గృహం చుట్టూ గోడలు లేకపోవడంతో పట్టాలు కట్టుకుని జీవిస్తుంది. గృహానికి కరెంటు సౌకర్యం కూడా లేదు. అయితే గుర్తు తెలియని వ్యక్తులు ఈమెను స్థలం ఖాళీ చేయించేందుకు నిప్పు పెట్టి ఉంటారని స్థానికులు అనుమానం వ్యక్తం చేశారు. ఈ ప్రమాద ఘటనలో నలభై వేల రూపాయల నగదు, రెండు బంగారు పోగులు, ఇంటిలోని సామాన్లు పూర్తిగా కాలి బూడిదయ్యాయి. అయితే ఈ ప్రమాద ఘటనలో గ్యాస్ సిలిండర్ పేలకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. బాధితురాలు ఈ ప్రమాద ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నట్లు స్థానికులు తెలిపారు.